ఇదాకా గౌరవ శాసనసభ్యులు కామినేని మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు వచ్చాడు అది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ మీరు అన్నారందాక ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే కలమ్మన్నారు అని మిగతా ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫ్ మిలిచాను కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను ఎవడానికి వేసిందని తొమ్మిదో పేరు వేశారు అదేదో గట్టి గట్టి ఎవడానికి అడుగు గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు ఈ కలవడానికి సారీ ఐ వాంట్ క్లారిఫై దిస్ నో వెరీ గుడ్ సార్ సెన్స్